ఫ్రెండ్స్, హైదరాబాద్లో ప్రజలు జాగ్రత్త, 7గురు పిల్లలు కిడ్నాప్. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సైబరాబాద్ పరిధిలో చందానగర్ పోలీసులు పిల్లలను కిడ్నాప్ చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు. గత 5 సంవత్సరాలుగా ఈ గ్యాంగు సైబరాబాద్ పరిధిలో సంగారెడ్డి జిల్లాలో చిన్నారులను కిడ్నాప్ చేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. 2025 ఆగస్టు 26న లింగంపల్లి పోచమ్మగుడి సమీపంలో 4 ఏళ్ల అఖిల్ అనే బాలుడు అదృశ్యమయ్యాడు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టగా కిడ్నాప్ గ్యాంగ్ బయటపడింది. ప్రధాన నిందితుడు చిలుకూరి రాజుతో పాటు ఈ ముఠాలోని మొహద్దు ఆసిఫ్, అదేవిధంగా మిస్ రిజ్వానా, నరసింహారెడ్డి, బాలరాజును పోలీసులు అదుపులో తీసుకున్నారు. నిందితుల దగ్గర నుంచి 5 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్లో మియాపూర్ డివిజన్ ఏసీపీ, చందానగర్ ఎస్హెచ్ఓ బృందం, డీసీపీ మాదాపూర్ జోన్ పర్యవేక్షణలో పోలీసులు పనిచేశారు. అయితే చిలుకూరి రాజు పటాన్చెరు, అదేవిధంగా ఆయుర్వేద వైద్యుడు 4 ఏళ్ల క్రితం కాచిగూడ నుంచి ఒక శిశువును కిడ్నాప్ చేసి 42,000కు విక్రయించాడు. అప్పటి నుంచి ఇలాంటి పనులు చేస్తున్నాడు. అంతేకాకుండా మహమ్మద్ ఆసిఫ్ కూరగాయల వ్యాపారి, బాలింత అయిన తల్లిదండ్రులకు కిడ్నాప్ చేసి పిల్లలను సరఫరా చేసేవాడు. అయితే అదేవిధంగా మిస్ రిజ్వానా సిద్దిపేటకి చెందిన నర్సింగ్ క్లినిక్ నిర్వహణలో ఉన్న ఆమె తల్లిదండ్రులు అడిగిన పిల్లలను సదరు గ్యాంగ్ ద్వారా కొనుగోలు చేసేది. ఈ విధంగా అయితే పిల్లలను అపహరణ చేస్తున్న ముఠా దొరికింది. Thank for watching friends.